జై శ్రీరామ్.
నేను వీపీని కాదన్న, జేపీని, pastor John పాల్ని.
Pastor John Paul అంటే జై శ్రీరామ్ అన్నాడు అన్నట.
పొరపాటును కూడా పొరపాటును కూడా పొరపాటును కూడా అనడు,
పొరపాటున కూడా అంటే పొరపాట అంటే పొరపాట అని నేను అడుగుతున్నా.
పొరపాటును కూడా అనను అంటున్నా.
అంటే పొరపాట అని నేను అడుగుతున్నా.
అంటే పొరపాటు కాదు, నేను అనను.
మరి అనండి, పొరపాటు కానప్పుడు అనడంలో సందేహం ఎందుకు?
పొరపాటును కూడా అనను అంటున్నా. అంటే పొరపాటు కాదు, పొరపాటును కూడా జాన్ పాల్ అనడు అంటున్నా.
ఓకే సరే, ఇక నేను మిమ్మల్ని ఫోర్స్ చేయదలుచుకోలే ఈ విషయంలో. ఈ విషయం పక్కన పెడితే, భారతదేశం హిందూ భారతదేశమా, క్రైస్తవ భారతదేశమా, లేకపోతే ఇంకొక భారతదేశమా?
ఓకే. లౌకిక భారతదేశం.
లౌకికం అంటే
లౌకికం అంటే నాన్ రిలీజియస్, ఏ ఏ రిలీజియన్కి మొగ్గు చూపదు, అన్ని మతాలని సమానంగా చూస్తుంది. మనది భిన్నత్వంలో ఏకత్వం, అన్ని మతాలకి సమాన హక్కు ఉంది. మనది మత ప్రాతిపదికన ఉండేటువంటి దేశం కాదు ఇది, మనది డెమోక్రటిక్ కంట్రీ. దేశాలు మూడు రకాలన్నా, ఆటోక్రసీ, థియోక్రసీ, డెమోక్రసీ. మనది డెమోక్రటిక్ కంట్రీ, మనది థియోక్రసీ కాదు. మత ప్రాతిపదికన లేదు కాబట్టి హిందూ భారతదేశం కాదు, లౌకికమైన భారతదేశం.
మీరు నేను వీపీ అన్నట్టు నేను అనను అని అన్నారు కదా, వీపీ అంటే?
వీపీ అంటే మీరు లాస్ట్ టైం ఇంటర్వ్యూ చేశారు కదా.
నేను విజయ్ ప్రసాద్ రెడ్డిని చేసిన, pastor vijay prasad reddy.
అవు అవును, నేను అన్నది వీపీ.
మీరు అన్నది వీపీ. వీపీ అంటే
వీపీ అంటే తన విశ్వాసం ఏదైతే ఉందో, తాను దేన్నైతే నమ్ముతున్నాడో దానిని దానిగా ప్రజెంట్ చేయకుండా ఎదురుగా ఉన్న వ్యక్తినో లేకపోతే ఆడియన్స్నో అట్రాక్ట్ చేయడానికి సత్యాన్ని తాకట్టు పెట్టే వ్యక్తికి నేను పెట్టుకున్న పేరు వీపీ.
అంటే వీపీ అంటే మీ దృష్టిలో ఏంటిది?
చెప్పాను కదా,
ఆహా, వీపీ అంటే పర్టికులర్గా వి అండ్ పి అంటే మీ దృష్టిలో ఏంటిది?
చెప్పాను కదా వీపీ అంటే.
దాని అబ్రివేషన్ చెప్పన్నా, నీ దృష్టిలో అబ్రివేషన్ చెప్పు.
అబ్రివేషన్ తెలియదు. మా ఇంట్లో కుక్క పిల్ల ఉంది, దాని పేరు లియో. అబ్రివేషన్ తెలియదు నాకు, దానికి లియో అని పిలవాలనిపించింది, లియో అని పిలుస్తాను అంతే. అలాగే తన
అంటే ఈ కుక్కపుల్ల పోలికేంది నాకు అర్థం కాలే.
అంటే లియో అని పేరు పెట్టాను, ఆ లియో అబ్రివేషన్ నాకు తెలియదు, ఎందుకు అది నచ్చింది అలా పెట్టేశాను. అలాగే తన ధర్మాన్ని తాను ఏదైతే నమ్ముతున్నాడో దాన్ని ప్రజెంట్ చేయకుండా ఆడియన్స్ని సంపాదించుకోవడానికి, అందరిని సంతోషపెట్టడానికి సత్యాన్ని తాకట్టు పెట్టే వ్యక్తికి నేను పెట్టుకున్న పేరు వీపీ.
అట్లా కాదన్న, ఇప్పుడు నేనేమంటున్నా, మీకు నచ్చిన కుక్కపిల్ల మీ కుక్కపిల్ల కాబట్టి మీకు నచ్చిన పేరు పెట్టుకురు, ఓకే. మీరు ప్రేమ పిలుచుకుంటారు కదా, అది ప్రేమనే పిలుచుకుంటారా?
అవును అవును అవును, ప్రేమగానే పిలుచుకుంటాను, ప్రేమగానే పిలుచుకుంటాను.
ప్రేమనే పిలుచుకుంటారు కదా. వీపీ అనేది ప్రేమతోటైనా, ద్వేషంతోట, కోపంతోట,
అసహనంతో, అసహనంతో ఏం చేయలేకపోతున్నాడు కాబట్టి అసహనంతో పెట్టుకున్న పేరు అది.
అసహనంతో? అంటే ఏం చే ఏం చేయలేకపోతున్నావు అన్నట్టు. అంటే ఏం చేయలేవు అన్నట్టు.
ఏంటి ఏం చేయలేదు
ఏం చేయలేకపోతున్నా అంటే ఏం చేయలేవా అన్నట్టు అంటారు.
అంటే తన విశ్వాసాన్ని ప్రజెంట్ చేయలేకపోయాడు అనే అసహనం.
సరే, మీరు ఈ ఇంటర్వ్యూలో ఎంతవరకు ప్రజెంట్ చేస్తారో నేను చూస్తా.
ఖచ్చితంగా
రైట్ అన్న, ఫోన్ పక్కన పెట్టారు కొంచెం.
ఖచ్చితంగా అన్న.
అది పవిత్ర గ్రంథమైనటువంటి బైబిల్, పరిశుద్ధ గ్రంథం.
పరిశుద్ధ గ్రంథం. అవును.
పవిత్రం అంటే, పవిత్ర గ్రంథం అంటే
ఏంటన్నా ప బైబిల్లో దేవుడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అనేటువంటి ఆయన వ్యక్తిత్వాన్ని చెప్పడం జరిగింది. ఆయన పరిశుద్ధుడని. పవిత్రం అనే మాట అన్నా అది భౌతికమైనది. పవిత్రం అనేది అంటే కొన్ని పవిత్రమైన జంతువులు, అపవిత్రమైన జంతువులు, పవిత్రమైన భోజనం, ఇలా భౌతికమైన వాటికి పవిత్రత అని వాడారు. దేవునికి సంబంధించి పరిశుద్ధత అని వాడారు.
పరిశుద్ధం, పరిశుద్ధం.
పరిశుద్ధం.
ఓకే, ఆ పరిశుద్ధమైనటువంటి గ్రంథాన్ని పట్టుకొని దాని మీద ప్రమాణం చేస్తూ ఈ ఇంటర్వ్యూలో చెప్పబోయేటటువంటి అంశాలన్నీ కూడా నిజాలే, అబద్ధాలు చెప్పను అని చెప్పి చెప్పగలుగుతారా?
మా క్రైస్తవ ప్రమాణం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఏం చెప్పారంటే మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి, వీటికి మించినది దుష్టు నుండి పుట్టినది అని చెప్పాడు.
మీరు ప్రమాణం చేసి చెప్పండి.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రమాణం చేయొద్దు అని చెప్పాడు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండాలి అని చెప్పాడు. అంటే నేను మాట మార్చను, మాట్లాడే ప్రతి మాట నిజమే, మాట మార్చను, మార్చను, మాట మార్చను, మార్చకూడదు క్రైస్తవుడు.
ప్రమాణం చేయరు మీరు, మాట మార్చరు, మాట మార్చరు. రైట్ రైట్. బై బర్త్ మీరు క్రిస్టియనా?
బై బర్త్ ఎవరు క్రిస్టియన్ కాదు.
నేను మీ మీ గురించి అడుగుతాను
నే అంటే మీకు సరిగ్గా అవగాహన లేదు,
జాన్ పాల్ గారు, నేను మీ గురించి మాత్రమే అడుగుతున్నా.
నా గురించి చెప్తున్నాను. బై బర్త్ ఈ మధ్య రాధామోహన్ దాస్ కూడా ఏమన్నా అంటే బై బర్త్ క్రిస్టియన్స్ అని డిబేట్ చేస్తా అన్నాడు. బై బర్త్ ఎవరు క్రిస్టియన్స్ కారు. ఎలా క్రిస్టియన్స్ అవుతారంటే వాళ్ళకు ఊహ తెలిసి తాము పాపం చేశామని, ఆ పాపానికి ప్రాయశ్చిత్తం ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తమే ఆయన ప్రాణత్యాగమని వాళ్ళు గుర్తెరిగి ఆయన దగ్గరికి మారు మనసు పశ్చాత్తాపం ద్వారా వచ్చి బాప్తీసం తీసుకున్నప్పుడే వాళ్ళు క్రైస్తవులుగా మారుతారు తప్ప క్రిస్టియన్ ఫాదర్ అండ్ మదర్కి పుడితే ఆ పుట్టిన వ్యక్తి బై బర్త్ క్రిస్టియన్ కాడు. ఇది క్రిస్టియన్ విశ్వాస ప్రకారంగా. కాబట్టి నేను బై బర్త్ క్రిస్టియన్ కాదు. నేను రెండు వేల పదకొండు జనవరి ముప్పై ఒకటి తారీఖు సాయంకాలం ఆరు గంటలకి ప్రభు అయిన యేసుక్రీస్తుని బాప్తీసం రూపాన్ని అంగీకరించడం ద్వారా నేను క్రైస్తవునయ్యాను తప్ప బై బర్త్ క్రిస్టియన్ కాదు నేను.
రెండు వేల పదకొండులో మీరు బాప్తీసం తీసుకున్నారు, రైట్?
అవును, అవును.
అంతకుముందుకు మీ పేరేంది?
సింగనమల మణికంఠ స్వామి, మణికంఠ స్వామి.
మణికంఠ స్వామి. మణికంఠ స్వామి అంటే అయ్యప్పకు సంబంధించినటువంటి పేరు అది.
అవును, అవును.
ఓకే, మీరు ఎప్పుడన్నా అంటే ఎవరు పెట్టిరా పేరు మీకు?
మా నాన్న పెట్టాడు.
గుళ్ళోకి పోతుండేనా చిన్నగా ఉన్నప్పుడు?
వెళ్తూ ఉండేవాడిని, వెళ్తూ ఉండేవాడిని, బొట్టు పెట్టుకుంటుండే, ప్రసాదం తింటూ ఉండే, గుళ్ళు పోతూ ఉండే.
గుడిలోకి పోతుండే, బొట్టు పెట్టుకుంటుండే. ఇప్పుడు తింటారా ప్రసాదం?
పొరపాటును కూడా తిన్నా.
పొరపాట తింటే? తింటే పొరపాట అంటున్నా, తింటే పొరపాటు అవుతుంది.
ఖచ్చితంగా పొరపాటు అవుతుంది. పొరపాటు కాదు, పెద్ద
కానీ విజయప్రసాద్ రెడ్డి గారు ప్రసాదం తినొచ్చు, ఎవరి అంటే వ్యక్తిగతంగా మనం మనసులో మనసులో పెట్టుకున్నటువంటి అంశమే తప్పించి ప్రసాదం అనేది మనం ఆడబెట్టిరా ఈడబెట్టిరా అన్నది కాదు, తింటాము ఏమవుతుంది అన్నట్టుగా తను చెప్పడం జరిగింది. తన మాటలను మీరు ఏకీభవిస్తారా ఏకీభవించరా?
తీవ్రంగా ఖండిస్తున్నాను, తీవ్రంగా ఖండిస్తున్నాను.
తీవ్రంగా.
ఎందుకంటే క్రైస్తవ సమాజాన్ని తప్పు త్రోవ పట్టిస్తున్నాడు అలా చెప్పడం ద్వారా. బైబిల్లో చెప్పని మాట ఏంటంటే, నా చిన్న పిల్లలారా విగ్రహములకు దూరంగా ఉండుడి అనే మాట మొదటి యోహాను పత్రిక చివరి అధ్యాయం చివరిలో ఉంది. ఒకసారి నేను ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత నేను మరలా ప్రసాదం తింటున్నాను అంటే ఏంటది? దాన్ని ఏమంటారు?
అంటే తినొద్దా?
తినకూడదు. అంటే విగ్రహారాధనకు సంబంధించి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎలాంటి పాలు పంపులు ఉండకూడదని బైబిల్ చెప్పింది.
రైట్. ఓకే జాన్ పాల్ గారు, నేను ఒక మంచి ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని, ఒక ఎగ్జాంపుల్ ఓరియంటెడ్ తోటి. మీరు ఇప్పటికిప్పుడు అనారోగ్య పరిస్థితుల్లో ఒక హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, మీకు ఇమ్మీడియట్గా బ్లడ్ అవసరం ఉన్నది.
ఓకే, అవును అవును
మీకు నిత్యం పూజలు చేసే ఒక పూజారి బ్లడ్ మీకు కావాల్సి ఉంది.
అవును
దైవారాధన చేసి విగ్రహారాధన చేసి పూజారి బ్లడ్ మీకైతే సరిపోతుంది.
అవును.
అప్పుడు ఆ బ్లడ్ నిరాకరిస్తారా, తీసుకుంటారా?
అసలు ఆ బ్లడ్ ఎవరు ఇచ్చారన్నది నాకు తెలియదు మొట్టమొదట. బ్లడ్ బ్యాంక్
క్లియర్గా చెప్తారు. అంటే మీరు ఇంత కరాఖండిగా ఉన్నారు కదా, నేనే ఉన్నా మీడియేటర్గా, అన్నకు ఇది సంగతి, ఇది పరిస్థితి, ఈ బ్లడ్ ఇస్తా అంటారు, మరి ఇట్లయితేనే బతికేది ఉన్నది, నువ్వు తీసుకుంటావా, ఎక్కేయమంటావా, ఎక్కేయొద్దంటావా అని అడుగుతా ఖచ్చితంగా.
ఓకే, అవును, ఖచ్చితంగా తీసుకుంటాను, ఖచ్చితంగా తీసుకుంటాను.
అంటే బ్లడ్ అయితే పాపం కాదు, పర్ ఆ పూజలు చేసేటటువంటి వ్యక్తి పెట్టే ప్రసాదం పాపం అవుతుందా?
<laughs> ఇక్కడ నేను వ్యక్తిని ద్వేషించట్లేదు. ఆ నిత్యం పూజలు చేసేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తితో కలిసి నేను భోజనం చేస్తాను, ఆ వ్యక్తితో కలిసి నేను మాట్లాడతాను, వర్క్ చేయగలుగుతాను, ఏదైనా చేస్తాను. అక్కడ నాకు ఇబ్బంది ఏమీ లేదు. ఆ వ్యక్తి భుజం మీద చేసుకొని తిరుగుతాను, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఈ భక్తి విషయానికి వస్తే నేను విగ్రహారాధన చేయట్లేదు కాబట్టి విగ్రహారాధనకు సంబంధించిన ప్రత్యక్ష పరోక్ష దేంట్లో నేను పాలు పంపులు పొందను. కానీ విగ్రహారాధన చేసే వాళ్ళతో స్నేహం చేస్తాను నేను.
ఇప్పుడు దేవుణ్ణి పెట్టుకొని విగ్రహారాధన చేస్తురా లేదా క్రైస్తవ్యంలా? పర్టికులర్గా కొంతమంది పాస్టర్లు, కొంతమంది క్రైస్తవాన్ని నమ్మిన వాళ్ళు, క్రైస్తవులు క్లియర్గా విగ్రహాధారణ అంటే యేసు ప్రభు ఇట్లా ఉంటాడు అని చెప్పేసి విగ్రహాధారణ చేస్తురా లేదా?
ఓకే, మీకు ఒక విషయం తెలియాలన్నా, క్రిస్టియానిటీ అంటే లే లే మీకు ఇది చెప్పిన తర్వాత చెప్తాను నేను.
చేస్తురా లేదా మీరు క్లియర్గా చెప్పండి, దాని తర్వాత మీరు చెప్పండి చేస్తురా లేదా మీరు ఒప్పుకోండి ఫస్ట్.
లేదు లేదు, క్రిస్టియన్ బైబుల్ ప్రకారం అంటే క్రిస్టియన్ విగ్రహారాధన చేయడు.
చేస్తలేరా?
యేసు కాడు, అసలు కాడు.
చేస్తే క్రిస్టియన్ కాదు, చేస్తే క్రిస్టియన్ క్రిస్టియనే కాదు.
విగ్రహారాధన చేస్తే క్రైస్తవుడే కాదు.
Right, okay.